తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అతి త్వరలో రాష్ట్రంలో ఒక కొత్త పథకాన్ని తీసుకురాబోతుంది. అకౌంట్లలో డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం ఉంది ఈ పథకం ద్వారానైతే. మరి దీనికి అర్హులుగా తేలాలంటే ఏమేమి అర్హతలు ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అని ఆలోచించకండి. మన వీడియోనైతే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకైతే అర్థం కాదు. మన వీడియో పూర్తిగా చూస్తే ఎవరు అర్హులు, మరి ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఏంది అనేటువంటి విషయం అయితే మీకు అర్థమవుతుంది. జూలై మొదటి వారము లేదా రెండవ వారంలోనైతే అకౌంట్లలో డబ్బులు పడేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆ డబ్బులు ఎవరికి, ఏంది అనే దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణ ప్రభుత్వము ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద మరో వారం రోజుల్లో నిధులను విడుదల చేయనుంది. ఈ పథకం ద్వారా భూమి లేని వ్యవసాయ కూలీలకు ఏటా 12,000 రెండు విడతల్లో అందజేస్తారు. ఒక్కో విడతలో 6,000 చొప్పున డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. ఈ నిధులు వ్యవసాయ సామాగ్రి కొనుగోలుకు మరియు రోజువారీ ఖర్చులకు ఉపయోగపడతాయి. 2025 జనవరి 26న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ పథకాన్ని ప్రారంభించగా, గత ఆర్థిక సంవత్సరంలో 18,180 కుటుంబాలకు 10.91 కోట్లు విడుదల చేశారు. ఈ ఆర్థిక సంవత్సరము తొలి విడతగా జూలైలో 6,000 చొప్పున, రెండో విడత అక్టోబర్లో లేదా ఫిబ్రవరిలో 2026లో విడుదల చేయనున్నారు. అర్హత కోసము లబ్ధిదారుడు తెలంగాణ శాశ్వత నివాసి అయి భూమి లేని వ్యవసాయ కూలీగా ఉండాలి. ఉపాధి హామీ పనిలో కనీసం 20 రోజులు పనిదినాలు చేసి ఉండాలి. ఈ యొక్క పథకంకు అర్హులుగా తేలాలంటే ఉండాల్సినటువంటి అర్హతలు ఏంటి అంటే, మీరు తెలంగాణ నివాసి అయి ఉండాలి, మీకు జాబ్ కార్డు ఉండాలి, కనీస పని దినాలు 20 రోజులు చేసి ఉండాలి, మీ పేరు మీద ఎటువంటి భూమి పట్టా ఉండకూడదు. ఇవి ముఖ్యమైనటువంటి అర్హతలు. ఏది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రావాలంటే ఉండాల్సినటువంటి అర్హతలు కేవలం ఈ మూడు ఉంటే మీకు 6,000 రూపాయలు 6 నెలలకు, సంవత్సరానికి 12,000 రూపాయలు, 12,000 రూపాయల చొప్పున డైరెక్ట్గా మీ అకౌంట్లోనైతే జమ అవుతాయి. ఈ పథకంకు మెయిన్ అర్హతలు ఇవి. ఈ పథకం దరఖాస్తు ప్రక్రియ సులభంగా ఉంటుంది. లబ్ధిదారులు అధికారిక వెబ్సైట్ లేదా గ్రామ పంచాయతీ కార్యాలయం నుంచి ఫారంలను పొంది ఆధార్, బ్యాంకు వివరాలతో సమర్పించాలి. గ్రామ సభలో ధృవీకరణ ద్వారా అర్హులను ఎంపిక చేస్తారు. ఈ పథకం ద్వారా దాదాపు 12 లక్షల కుటుంబాలు లబ్ధి పొందవచ్చును. ఇది వారి జీవనోపాధిని మెరుగుపరచడంతో పాటు గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. పారదర్శకత కోసము DBT విధానం ద్వారా నిధులు నేరుగా ఖాతాలో జమ అవుతాయి. మధ్యవర్తుల జోక్యం తగ్గించి అవకతవకలను నివారిస్తారు. ఈ పథకం విజయవంతమైతే తెలంగాణలో సామాజిక, ఆర్థిక అసమానతలను తగ్గించడానికి దోహదపడతాయి. వాస్తవానికి ఈ పథకం అయితే కరెక్ట్గా ఇంప్లిమెంటేషన్ జరిగితే ఎవరైతే భూమి లేనటువంటి నిరుపేద కూలీలకు ఈ పథకం ద్వారా అందించేటువంటి డబ్బులు వాళ్ళకు ఎంతో మేలు చేసినట్లుగా అవుతుంది. కాబట్టి ఖచ్చితమైనటువంటి అర్హత కలిగినటువంటి వారినే గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం అయితే వారికి ఈ యొక్క 12,000 రూపాయలను అకౌంట్లలో జమ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి తెలంగాణ వ్యవసాయ కూలీలు అయితే కోరుకుంటున్నారు. ఇగో ఇది ఇయాలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.